మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. విఘ్నాన్ని తొలగించే వినాయకుడు, జ్ఞానాన్ని ప్రసాదించే వినాయకుడు అందరికీ ఆరాధ్య దేవుడు. ఫస్ట్ ఏ పూజ చేసినా కూడా వినాయక చ వినాయకుడిని పూజించడం మనకు ఆనవాయితీగా ఉంది. ప్రతి సంవత్సరం ఈ పర్యావరణం కోసం అందరం పాటుపడుతున్నాం. వినాయకులకు రంగులు వేసి అది నదిలో పెట్టినప్పుడు పొల్యూషన్తో చాలా చర్మ రోగాలు వస్తూ ఉన్నాయి అనేది. ఈసారి మేము పర్యావరణ రక్షణతో ఏం చేస్తున్నామంటే వినాయకుడి ప్రతిమలోనే తులసి గింజలు కలిపి చేయించాము. ఈ వినాయకుడిని నదిలో వేసినా కూడా పొల్యూషన్ ఉండదు. అలాగే వినాయకుడిని నదిలో వేయాల్సిన అవసరం కూడా లేదు. కుంపట్లలో పెట్టేస్తే తులసి గింజలు ఉన్నాయి కాబట్టి ప్రతి వినాయకుడిలోంచి కూడా తులసి మొక్కలు వస్తాయి. సో మనకు భక్తే కాదు, భూమాతను పర రక్షించుకోవడం కూడా మన బాధ్యత. ఈ సందర్భంగా ఈ విగ్రహాలు మా మేము చెప్తే మాకు అనుకూలంగా, అంటే మా కాన్సెప్ట్కి అనుకూలంగా చేయించిన విగ్రహం తయారు చేసిన వారికి, ఈ విగ్రహాల పంపిణీలో అందరూ సహకరించారు. అంటే మా కాన్సెప్ట్ అందరికీ నచ్చి చాలామంది వచ్చి తీసుకెళ్లారు. ఈ భాగం ఈ దాంట్లో భాగంగా పాలు పంచుకున్న అందరికీ, ప్రెస్కి మా ధన్యవాదాలు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.